హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని మరి ఈ రోజు వచ్చినటువంటి ఫ్లాష్ న్యూస్ మీకు తెలిసిందే. ఒకటి రెండు రోజుల్లో టెట్ నోటిఫికేషన్ రావడానికి అవకాశాలు ఉన్నాయనేటువంటి వార్త మనందరికీ తెలిసిందే. మరి ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలి, బుక్స్ ఏ విధంగా ఫాలో కావాలి, అంతకుముందు టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు మళ్ళీ టెట్ రాస్తే ఉపయోగం ఏంటి, లేదా డైరెక్ట్ గా డిఎస్సి ప్రిపరేషన్ కావడమే మంచిదా, మరి ఇలాంటి కొన్ని విషయాలు మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మరి షెడ్యూల్స్ మీరు ఏ విధంగా ప్రణాళిక వేసుకొని టెట్ స్కోరు చాలా వరకు పెంచుకోవడానికి మరి ప్రిపరేషన్ ప్లానింగ్ ఏ విధంగా ఉండాలనేది కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా ఏపీ ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని, సో ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని ఇన్ కేస్ మధ్యలో టెట్ నోటిఫికేషన్ వచ్చినా కానీ టెట్ తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ, సో టెట్ తో పాటు తర్వాత డిఎస్సి వచ్చినా కానీ డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ మీకు ఒక కొత్త బ్యాచ్ మనము థర్టీయత్ స్టార్ట్ చేస్తున్నాము. Thirtieth one two thousand twenty four. So thirtieth అనగా ఎల్లుండి స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ రోజు రేపు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. చాలా వరకు బెస్ట్ ఆఫర్ ఇచ్చాం ఫ్రెండ్స్. మరి ఎవరైనా విల్లింగ్ ఉంటే కేవలము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే తీసుకుంటున్నాం. బట్ యాక్చువల్ గా లాస్ట్ టెట్ కి అయితే ఓన్లీ టెట్ కే ఎయిట్ హండ్రెడ్ తీసుకున్నాము. మరి టెట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టెట్ కి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాము. TET plus D S C, TET plus D S C తో పాటు అయితే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాం. బట్ ప్రెసెంట్ అయితే కేవలము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. బెస్ట్ ఆఫర్ పరంగా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. ఒక షెడ్యూల్ ప్రకారము కంప్లీట్ గా క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. క్లాస్ వైజ్ గా, క్లాస్ లో ఉండేటువంటి లెసన్స్ వైజ్ గా. సో మనము టాపిక్ వైజ్ కాదు, క్లియర్ గా క్లాస్ వైజ్ ఉంటాయి. For example seventh class science తీసుకున్నాం అనుకోండి, first lesson, second lesson, third lesson అలా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఆ ఫస్ట్ లెసన్ కు సంబంధించినటువంటి ఎగ్జామ్ ఉంటుంది. అంటే మీరు టెక్స్ట్ బుక్ ప్రిపేర్ అవుతున్నా లేదా క్లాస్ విని ప్రిపేర్ అయినా కానీ, సో మీరు ఆ టాపిక్ పైన ఎంతవరకు గ్రిప్ సాధించారు, ఆ టాపిక్ పైన మీరు అవగాహన ఎంతవరకు పెంచుకున్నారు, క్వశ్చన్ ఫార్మేషన్స్ ఏ విధంగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది అనేది ఎగ్జామ్స్ రాస్తేనే ఐడియా ఉంటుంది. సో ఎగ్జామ్స్ రాయడం మాత్రము మిస్ చేసుకోవద్దు. సో బెస్ట్ స్కోర్ కావాలి అనుకుంటే ఎగ్జామ్స్ రాయడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే మంచిది ఫ్రెండ్స్. ఒక్కటి మాత్రం క్లియర్ గా చెప్పగలము. సో క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే కేవలము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే చాలు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two, eight three four one nine four nine two seven two. మరి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సినటువంటి PhonePe or Google Pay number వచ్చేసరికి PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two, eight zero seven four one double seven three double two. ఇది PhonePe or Google Pay number. ఈ నెంబర్ కు పే చేసి పైన ఉన్నటువంటి నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే సరిపోతుంది. సో చాలా మంది మీ కోచింగ్ సెంటర్ ఎక్కడ సార్ అడుగుతున్నారు, చాలా మందికి తెలిసిన విషయమే. సో ఎంవీఆర్ నంద్యాల. సో మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఆల్రెడీ డిఎస్సికి సంబంధించినటువంటి చాలా బ్యాచెస్ రన్ అవుతున్నాయి కాబట్టి సో మీరు జెన్యూన్ గా కండక్ట్ చేస్తున్నాము. మీకు హండ్రెడ్ పర్సెంట్ షెడ్యూల్ ఉంటుంది. ఆ షెడ్యూల్ బేస్ చేసుకొని క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. సో మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఫస్ట్ టెట్ సిలబస్ ను బేస్ చేసుకొని కండక్ట్ చేస్తాం ఫ్రెండ్స్. అది కూడా ఫార్టీ డేస్ లో కంప్లీట్ అవుతుంది. సో టెట్ సిలబస్ ను బేస్ చేసుకొని ఫార్టీ డేస్ లో సిలబస్ కంప్లీట్ అవుతుంది. సో టెట్ సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ ఏదైతే ఉంటుందో, I mean extra extra syllabus ఏదైతే ఉంటుందో, I mean ninth లో కానివ్వండి, అది ఎంతవరకు చదవాలో కూడా మీకు క్లియర్ గా చెప్తా. విద్యా దృక్పథాల కాన్సెప్ట్ కానివ్వండి, జీకే కానివ్వండి, కరెంట్ అఫైర్స్ కానివ్వండి, ఆ ఎక్స్ట్రా టాపిక్స్ డిఎస్సి పరంగా ఏవైతే ఉన్నాయో అవి తర్వాత కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అంటే నోటిఫికేషన్స్ కి అనుగుణంగా ఆ షెడ్యూల్స్ లో చేంజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇది మన ప్రాసెస్. సో ప్రాసెస్ అయితే పర్ఫెక్ట్ గా ఉంటుంది. డైలీ త్రీ సబ్జెక్ట్స్ ఉంటాయి, ప్రతిరోజు షెడ్యూల్ ఉంటుంది, ప్రతిరోజు షెడ్యూల్ ఉంటుంది. డైలీ త్రీ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఈ రోజు మార్నింగ్ ఇచ్చేస్తాం షెడ్యూల్. ఈ రోజు షెడ్యూల్ ఇచ్చామనుకోండి, ఆ షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించిన క్లాసెస్ ఏంటి, దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి. సో మీరు అప్పుడు ఒకవేళ వర్క్ లో ఉండి తర్వాత రాసుకోవాలనుకున్నా కానీ మీ ఫ్రీ టైంలో, I mean DSC వరకు లింక్స్ అన్ని యాక్టివ్ లోనే ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోండి. ఇంత మంచి అవకాశం అయితే మళ్ళీ మళ్ళీ రాదు. కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే టెట్తో పాటు డిఎస్సి వరకు అయితే వ్యాలిడిటీ ఇస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, మరి మెయిన్ కంటెంట్కి వెళ్తే ఇన్ కేస్ టెట్ నోటిఫికేషన్ వస్తే సో టెట్ నోటిఫికేషన్ ఏ విధంగా ప్రిపేర్ కావాలి, I mean టెట్కి ఏ విధంగా ప్రిపేర్ కావాలి, టెట్ తర్వాత వచ్చేటువంటి డిఎస్సికి ఏ విధంగా ప్రిపేర్ కావాలి, టెట్లో మంచి స్కోర్ సాధించిన వాళ్ళు డైరెక్ట్ గా డిఎస్సికి ప్రిపేర్ కావాలా, ఇప్పుడు మళ్ళీ టెట్కు ప్రిపేర్ అయితే మంచిదా అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఫస్ట్ టెట్లో మంచి స్కోర్ వచ్చిన వారు టెట్ చదవడం మంచిదా, డైరెక్ట్ గా డిఎస్సికి వెళ్ళిపోవడం మంచిదా అనేది మనం ఫస్ట్ పాయింట్ అబ్జర్వ్ చేస్తే, టెట్లో ఉండేటువంటి సిలబస్ మొత్తము, టెట్లో ఉండేటువంటి సిలబస్ మొత్తము, టెట్లో ఏం సిలబస్ ఉంటుంది, తెలుగు ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, సైకాలజీ ఉంటుంది. మొత్తము thirty thirty thirty. So each question carry one mark TET పరంగా. డిఎస్సిలో అయితే హాఫ్ మార్కే ఉంటుంది, టీఆర్టీలో కానీ డిఎస్సి కానీ టెట్ కమ్ టీఆర్టీలో కానీ హాఫ్ మార్కే ఉంటుంది. బట్ టెట్లో అయితే ప్రతి క్వశ్చన్ కి ఒక mark. Thirty thirty thirty. So మొత్తం వచ్చేసరికి నైంటీ మార్క్స్ ఇక్కడ, Next maths maths thirty marks ఉంటుంది. ఈవీఎస్, సైన్స్, సోషల్ ఈ మూడు కాంబినేషన్ తో థర్టీ మార్క్స్ ఉంటుంది. ఇక్కడ సిక్స్టీ మార్క్స్. సో మొత్తం మీద మనకి వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది టెట్ క్వశ్చన్ పేపర్. సో ఇక్కడ మీకు మళ్ళీ టెట్ లో ట్రై మెథడ్స్ అంటున్నారు కదా, ట్రై మెథడ్స్ ఏంటని మీరు అడగచ్చు, విని ఉంటారు. ఓకేనా? ట్రై మెథడ్స్ అంటే మీకు ఇక్కడ ట్రై మెథడ్స్ రాలేదు కదా సార్ అడగచ్చు. ట్రై మెథడ్స్ అంటే ఏంటి అంటే maths methods, science methods, social methods. Maths, science, social ఈ మూడు మెథడ్స్ కలిపి మనం ఏమంటాము అంటే ట్రై మెథడ్స్ అంటాం. ట్రై మెథడ్స్ అంటాం. ఓకేనా? అంటే ఇక్కడ Telugu twenty four plus six, twenty four content six methods. English twenty four content six methods. Psychology twenty four content pedagogy. ఓకేనా? దానికి సంబంధించింది six marks. So twenty four plus six అన్నమాట. ఇక్కడ కూడా అంతే, twenty four content maths six methods. ఇక్కడ కూడా అంతే, twenty four content six methods. అంటే ఇక్కడ సిక్స్, ఇక్కడ సిక్స్, మొత్తం మీద ట్వెల్వ్ మార్క్స్ ట్రై మెథడ్స్ అంటాం. ఓకేనా? Maths methods, science methods, social methods ఈ మూడు మెథడ్స్ కలిపి ట్రై అంటే త్రీ కదా, దాన్ని మనము ట్రై మెథడ్స్ అంటాం. ట్వెల్వ్ మార్క్స్. ఓకేనా? ఈ రెండు కాంబినేషన్ లో ఉండేటువంటి మెథడ్స్. ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉంటుందో టెట్ కాన్సెప్ట్ మొత్తం డిఎస్సిలో ఉంటుంది, మొత్తం డిఎస్సిలో ఉంటుంది. అందుకే ఇప్పుడు ఏం చెప్తున్నామంటే టెట్ ప్రిపేర్ కావాలన్నా కానీ మీరు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నట్టే. TET preparation is equal to D S C preparation. So మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అవ్వండి. లాస్ట్ టైం మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, నేను ఎస్జిటి బేస్ చేసుకొని చెప్తున్నా, లాస్ట్ టైం టెట్ పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు హండ్రెడ్ పర్సెంట్ చదవాలి. థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ టెట్కైతే ఎయిత్ కన్నా ఎక్కువ వెళ్ళటం లేదు ఫ్రెండ్స్. నైన్త్లో ఒక రెండు లేదా మూడు మార్కులు టచ్ చేస్తున్నాడు నైన్త్ పరంగా. ఆ రెండు మూడు మార్కులు కూడా మిస్ కాకుండా ఉండాలి అంటే ఏదైతే కంటిన్యూషన్ టాపిక్ ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ తీసుకున్నాము అనుకోండి, మెన్సురేషన్ కాన్సెప్ట్ తీసుకుంటే ఎయిత్ ఎక్స్టెన్షన్ నైన్త్లో పెట్టాడు కొన్ని మ్యాథ్స్ టాపిక్ పరంగా. మెన్సురేషన్ అంటే క్యూబ్, క్యూబాయిడ్, ఆ స్పియరు, కోను, గోళము, శంకు, స్తూపం ఇలా అంటాం కదా, అవి నైన్త్లో పెట్టాడు. అంటే ఎయిత్ క్లాస్ కంటిన్యూషన్ టాపిక్ కాబట్టి ఆ టాపిక్ చదువుకుంటే మంచిది. నెక్స్ట్ ఒకవేళ అంకగణితము, మధ్యగతము వాటిని బేస్ చేసుకొని నైన్త్ లో కూడా ఉంది ఎయిత్ కంటిన్యూషన్ పరంగా. సో ఆ టాపిక్ నైన్త్ కంటిన్యూషన్ చదువుకుంటే మంచిది. నెక్స్ట్ బీజగణితము, దాని కంటిన్యూషన్ ఉంది నైన్త్ లో, దాని కంటిన్యూషన్ చదువుకుంటే మంచిది. అంటే ఏవైతే లింకప్ టాపిక్స్ ఉంటాయో నైన్త్ లో ఆ లింకప్ టాపిక్స్ మనం చెప్తాము. ఆ లింకప్ టాపిక్స్ కూడా క్లాసెస్, ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. అవి చదువుకుంటే చాలు, మీకు హండ్రెడ్ పర్సెంట్ టెట్ లో మంచి స్కోర్ చేయగలరు. ఈ టెట్ ప్రిపరేషన్ మొత్తం డిఎస్సిలో ఉంటుంది కాబట్టి మీరు టెట్ ప్రిపేర్ అయ్యేటప్పుడే, ఎందుకంటే మనకు నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఇన్ కేస్ టెట్ నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, తర్వాత వెంటనే ఎలక్షన్స్ టైం కాబట్టి వెంటనే DSC నోటిఫికేషన్ ఇస్తాడు, లేట్ కూడా చేయరు. అందుకని ఆ తక్కువ టైంలో ప్రిపేర్ కావాలి అంటే ఇప్పుడు ప్రిపేర్ అయ్యేటప్పుడే మీరు DSC స్టాండర్డ్లో ప్రిపేర్ అవ్వండి. బట్ టెట్కి మన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అబ్జర్వ్ చేస్తే బేసిక్ నాలెడ్జ్ పర్ఫెక్ట్గా ఉండాలి. కొందరు మ్యాథ్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు ఓన్లీ ప్రాబ్లమ్స్ మాత్రమే ప్రిపేర్ అవుతారు. మ్యాథ్స్ అంటే ప్రాబ్లమాటిక్ కాబట్టి ఓన్లీ ప్రాబ్లమ్స్ కాదు ఫ్రెండ్స్, టెక్స్ట్ బుక్లో టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి బేసిక్ కంటెంట్ కూడా మీరు క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీ తీసుకున్నాము అనుకోండి, లాస్ట్ టైం మీరు క్వశ్చన్ పేపర్స్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఓకేనా, అక్కడ ఉన్నటువంటి ఆథర్స్ను బేస్ చేసుకొని, అదే రచయితలను బేస్ చేసుకొని, వాళ్ళు రచించేటువంటి గ్రంథాలను బేస్ చేసుకొని ఖచ్చితంగా ఒక బిట్ ఇస్తున్నాడు. ఓకేనా? అంటే ఇక్కడ ఆ టర్మ్స్ టర్మినాలజీని బేస్ చేసుకుని కూడా బిట్ టచ్ చేస్తున్నాడు. అంటే బేసిక్ నాలెడ్జ్ మీకు ప్రతి కాన్సెప్ట్ మీద, ఈవెన్ సైన్స్ కానీ, సోషల్ కానీ, సైకాలజీ కానీ, ఓకేనా, మ్యాథ్స్ కానీ, what ever maybe ఏదైనా కానివ్వండి, తెలుగులో వ్యాకరణాన్ని క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి. టెట్ పరంగా ఎక్కువగా వ్యాకరణం బేస్ చేసుకునే ఉంటుంది. ఓకేనా? టెక్స్ట్ బుక్ కంటెంట్ బేస్ చేసుకుని అయితే మాత్రము ప్రతి లెసన్ బేస్ చేసుకొని ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, కవి పరిచయాలను బేస్ చేసుకుని ఒక బిట్ అడుగుతారు ఖచ్చితంగా. కవి పరిచయాలు ఏంటి, ఆ లెసన్లో ఉండేటువంటి మెయిన్ క్యారెక్టర్స్ ఉంటాయి చూడండి, ఆ క్యారెక్టర్స్ని క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి. మీ దగ్గర టెక్స్ట్ బుక్ ఉంటే ఆ టెక్స్ట్ బుక్లో వెనక ఇచ్చినటువంటి భాషాంశాలు కానివ్వండి, వ్యాకరణాంశాలు కానివ్వండి, మీరు ఓన్గా చేయడానికి ట్రై చేయండి. మనమైతే వ్యాకరణం సపరేట్గా క్లియర్గా చెప్పాము. టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి లెసన్స్ వైజ్గా first lesson, second lesson, third lessons, lessons వైజ్గా ఆ లెసన్లో ఉండేటువంటి ప్రతి పదము, అంటే I mean ప్రతి పాయింట్ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాము. అంటే టెక్స్ట్ బుక్ లెసన్లో ఇచ్చినటువంటి వ్యాకరణాంశాలు కానీ, భాషాంశాలు కానీ, టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి ప్రక్రియ, ఇతివృత్తము, కవిపరిచయము, టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి క్యారెక్టర్స్, ఏవైనా పద్యం పద్యాలు ఉంటే వాటిని రచించిన వారు ఎవరు, సో క్లియర్గా ఇచ్చాము, క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాము. క్వశ్చన్ పేపర్స్ కూడా అలాగే తయారు చేశాం కాబట్టి మీకు బాగా యూజ్ అవుతాయి. ఇంగ్లీష్ కూడా అంతే, ఇంగ్లీష్ కూడా అంతే. గ్రామర్ పార్ట్, గ్రామర్ కానీ, వొకాబులరీ కానీ, కాంప్రిహెన్షన్స్ కానీ మొత్తం క్లియర్గా క్షుణ్ణంగా చదవండి. ఆర్టికల్స్ కానీ, ప్రిపోజిషన్స్ కానీ, ట్యాగ్స్ కానీ, క్వశ్చన్ ట్యాగ్స్ కానీ, టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ కానివ్వండి, సో ఏవైతే ఉంటాయో మొత్తము ఆ గ్రామర్ పార్ట్, వొకాబులరీ పార్ట్ క్షుణ్ణంగా చదవండి. మరి లెసన్స్ బేస్ చేసుకొని ఏదైనా పోయం తీసుకుంటే ఆ పోయాన్ని రచించిన వారు, ఏదైనా లెసన్స్ బేస్ చేసుకుంటే ఆ లెసన్ను రచించిన వారు, అక్కడ ఉండేటువంటి మెయిన్ పాయింట్స్, ఆ టెక్స్ట్ బుక్ చివరిలో ఇచ్చినటువంటి గ్రామర్ కానివ్వండి, వొకాబులరీ కానివ్వండి, ఆ టర్మినాలజీస్ కానివ్వండి, క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి. సో ప్రతి పాయింట్ ఇంపార్టెంటే కాబట్టి సో ఏది మిస్ చేయొద్దు. బేసిక్ నాలెడ్జ్ నుంచి హై స్టాండర్డ్ నాలెడ్జ్లో ప్రిపరేషన్ కొనసాగించండి. మీకు ఇక్కడ టెట్తో పాటు DSC ప్రిపరేషన్ కూడా ఈజీగా జరిగిపోయినట్టే. ఇది ఫస్ట్ స్టెప్.
నెక్స్ట్ సెకండ్ స్టెప్, మరి బుక్స్ ఏ విధంగా ఫాలో కావాలి, బుక్స్ ఎక్కడి నుంచి చదవాలి అంటే ఇప్పుడే చెప్పాను, థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు పక్కా చదవాలి, నైన్త్ కూడా చదవాలి ఫ్రెండ్స్. డిఎస్సి పరంగా వచ్చే డిఎస్సి పరంగా వచ్చేసరికి కంటిన్యూషన్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో అవి హండ్రెడ్ పర్సెంట్ నైన్త్ క్లాస్ కూడా చదవండి. మరి నైన్త్ ఇయర్ చేంజ్ అయింది కదా, ఓల్డ్ బుక్ ఇస్తారా న్యూ బుక్ ఇస్తారా? సిక్స్త్ సెవెంత్ అయితే ఈ ఇయర్ మ్యాథ్స్ చేంజ్ అయింది, సైన్స్ చేంజ్ అయింది, ఇంగ్లీష్ చేంజ్ అయింది, సోషల్ చేంజ్ కాలేదు, తెలుగు చేంజ్ చేంజ్ కాలేదు. అంటే two thousand twenty three twenty four academic base చేసుకొని సిక్స్త్ సెవెంత్ పరంగా మ్యాథ్స్, సైన్స్, అదేవిధంగా ఇంగ్లీషు ఈ మూడు చేంజ్ అయినాయి. నైన్త్ పరంగా మొత్తం చేంజ్ అయింది. సో అక్కడ మెన్షన్ చేస్తాడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సిలబస్ ఏదైతే ఉంటుందో దాని కింద థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఓల్డ్ బుక్స్ చదవండి, నైన్త్ టెన్త్ న్యూ అదే థర్డ్ టు ఎయిత్ న్యూ చదవండి, నైన్త్ టెన్త్ ఓల్డ్ చదవండి. అక్కడ క్లియర్ గా ఓల్డ్ న్యూ అని క్లియర్ గా మెన్షన్ చేస్తాడు కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఇక్కడ మీకు క్లియర్ గా ఇది జనవరి నోటిఫికేషన్ ఫిబ్రవరి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ న్యూనే ఇవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ న్యూ మీదనే ఫోకస్ కండి. బట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఓల్డ్ న్యూ అనేది క్లియర్ గా తెలుస్తుంది. ఏది sixth seventh maths science English year change అయినాయి, నైన్త్ మిగతావన్నీ కామన్ గా చదువుకోండి, నో ప్రాబ్లం. ఓకేనా? ఇది సిలబస్ పరంగా. బట్ బుక్స్ గ్యాదరింగ్ ఇంపార్టెంటా? బుక్స్ గ్యాదరింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో చాలా మంది బుక్స్ గ్యాదర్ చేసుకోవడం పైన అశ్రద్ధ అయితే హండ్రెడ్ పర్సెంట్ చూపించారు. బుక్స్ గ్యాదర్ చేసుకోవడానికి క్లాసెస్ వినడానికి చాలా తేడా ఉన్నాయి. సో క్లాసెస్ వినడం చాలా మంచిది, ఎందుకంటే వింటున్నాం కాబట్టి బాగా మైండ్కి అయితే రీచ్ అవుతుంది. మరి ఒక్కసారి బుక్ చదివిన తర్వాత క్లాస్ వింటే అది ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది. అంటే ఒక్కసారి ఆ టాపిక్ పైన బుక్స్ ఒకసారి చదివారు అనుకోండి, ఆ బుక్ చదివిన తర్వాత క్లాస్ విన్నాం అనుకోండి, అంత టైం ఉండదు అనుకుంటే బుక్ను మీరు ఈజీగా చదివేయచ్చు. ఒక టూ డేస్ కేటాయించారనుకోండి, సెవెంత్ క్లాస్ మొత్తం కంప్లీట్ చేసుకోవచ్చు. అంటే దానిపైన ప్రిపరేషన్ పైన మీరు ఫోకస్ చేయాలి. ప్రిపరేషన్ పైన మీరు బాగా అశ్రద్ధ చేయకుండా కాన్సన్ట్రేషన్ మీద చదవాలి. మరి బుక్స్ చదివి తర్వాత క్లాస్ వింటే చాలా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. సో అందుకని బుక్స్ చదవడం అలవాటు చేసుకోండి. ఏదైనా ప్రిపేర్ అయ్యేటప్పుడు ఆ ప్రిపేర్ అయ్యేటప్పుడే మీకు రన్నింగ్ నోట్స్ రాసుకుంటే మంచిది ఫ్రెండ్స్. ఇది చాలా వరకు అందరు చెప్తూ ఉంటారు. సో రన్నింగ్ నోట్స్ కి చాలా చాలా ఇంపార్టెంట్. రన్నింగ్ నోట్స్ రాసుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటే నోటిఫికేషన్ టైంలో, I mean last exam టైంలో ఆ కీ పాయింట్స్ ని చాలా తక్కువ టైంలోనే ఎక్కువ సిలబస్ ని బాగా కవర్ చేయడానికి మీకు ఏది యూజ్ అవుతుంది అంటే ఆ రన్నింగ్ నోట్స్ యూజ్ అవుతుంది. అందుకే running notes must and should గా రాయడం అలవాటు చేసుకోండి. I mean prepare అయ్యేటప్పుడే. సో మనమైతే టెక్స్ట్ బుక్ కంటెంట్ బేస్ చేసుకుని క్లియర్ చెప్పాం కాబట్టి ప్రతి పాయింట్ కవర్ అయినట్టే. టెక్స్ట్ బుక్స్ ఉన్నా కానీ మీరు టెక్స్ట్ బుక్ బేస్ చేసుకుని క్లియర్ గా రాసుకోండి. తర్వాత ఎగ్జామ్ రాశారు అనుకోండి, ఆ క్వశ్చన్ ఫార్మేషన్ ఏ విధంగా ఉంది, ఏదైనా ప్రిపేర్ అయ్యేటప్పుడే మీరు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా చూడొచ్చు. ఏదైనా ప్రిపేర్ అయ్యేటప్పుడే ఆ క్వశ్చన్ ని ఏ విధంగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది, సో డైరెక్ట్ మెథడ్ ఏ విధంగా ఉంటుంది, ఇండైరెక్ట్ మెథడ్ ఏ విధంగా ఉంటుంది, లేదా సరికాని అంశాలు సరైన అంశాలను బేస్ చేసుకుని ఎలా అడగచ్చు, మ్యాచ్ the following ను బేస్ చేసుకుని ఏ విధంగా అడగచ్చు. అలా మీరు ఒక అనాలిసిస్ వేసుకొని మీరు ప్రిపేర్ అయ్యారు అనుకోండి, ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ రచయితలు ఒక పక్క ఆథర్స్ కవులు, ఒక పక్క రచయితలు బేస్ చేసుకొని ఇచ్చాడు అనుకోండి. కవి రచయిత అంటే ఏదైనా ఒక కవి పేరు బేస్ చేసుకొని తను రచించిన రచనను గుర్తించండి అలా అడగచ్చు. రచన ఇచ్చేసి ఆ రచనను రచించిన కవి అడగచ్చు, లేదా ఒక సైడ్ కవులు ఇచ్చేసి ఒక సైడ్ రచనలు ఇచ్చేసి మ్యాచ్ చేయమని అడగచ్చు, లేదా ఈ క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి అని చేసి కవి రచయిత వాటిల్లో సరికాని దాన్ని గుర్తించమని. చూడండి, అంటే ఒక క్వశ్చన్ ని నాలుగు విధాలుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అలా ఏ విధంగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది అనేది ఆ చదివేటప్పుడే అనాలిసిస్ తోనే ఎలా ఇచ్చినా మీరు ఆన్సర్ చేసే విధంగా ప్రిపేర్ అవ్వండి, పక్కా సక్సెస్ అవుతారు. ఇది second point. Next third point third point prepare అయ్యేది ఏదైనా కానివ్వండి, పర్ఫెక్ట్ గా ప్రిపేర్ అవ్వండి. చాలా మంది విద్యార్థులు చేసేటువంటి మిస్టేక్ ఇదే ఫ్రెండ్స్. ఓకేనా? ఎలా ప్రిపేర్ అవుతారంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చదువుకుంటే వెళ్ళిపోతారు, వెళ్ళిపోయి సైకాలజీ అయిపోయింది అంటే అయిపోయింది అంటారు, శిశు వికాసం అయిపోయింది, అభ్యసనం అయిపోయింది, మూర్తిమత్వం అయిపోయింది, సో మొత్తం సైకాలజీ అయిపోయింది అంటారు. సో ఆ పై పైన చదవడం వేరు, చదివేటప్పుడే క్షుణ్ణంగా చదువుతూ క్షుణ్ణంగా చదువుతూ నేను మళ్ళీ చెప్తున్నా, స్టడీతోనే చదవడంతోనే నెక్స్ట్ నోట్స్ ఉండాలి, తర్వాత నెంబర్ ఆఫ్ టైమ్స్ ఏం చేయాలి, రివిజన్ చేయాలి. ఒక్కసారి చదివి వదిలేస్తే మాత్రము మీ ప్రిపరేషన్ అంత ఎఫెక్టివ్ గా ఉండదు. టెట్ ప్రిపరేషన్ వేరు, డిఎస్సి ప్రిపరేషన్ వేరు. నేను చాలా చాలా వీడియోస్ లో కూడా చెప్పాను. టెట్ ప్రిపరేషన్ ఏంటంటే ఓసీ క్యాండిడేట్స్ బేస్ చేసుకుని చెప్పామనుకోండి, నైన్టీ మార్క్స్ వచ్చినా ఒకటే, వన్ ఫిఫ్టీ మార్క్స్ వచ్చినా ఒకటే, అంటే రెండింటికి తేడా ఉంటుంది. I mean TET లో ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజ్ ఉంది కాబట్టి వెయిటేజ్ ఉంది. I mean ఇక్కడ వన్ ట్వంటీ మార్క్స్, ఇక్కడ వన్ ఫిఫ్టీ మార్క్స్ వచ్చాయనుకోండి, థర్టీ మార్క్స్ వేరియేషన్ ఉన్నా కానివ్వండి, వెయిటేజ్ పరంగా మూడు నాలుగు మార్కులు తేడా ఉంటుంది.
ఓకేనా, అంతే. సో ఇది టెట్ అంటే నైన్టీ మార్క్స్ వచ్చిన వాళ్ళు DSC రాసుకోవచ్చు, వన్ ఫిఫ్టీ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా DSC రాసుకోవచ్చు. బట్ డి అదే DSC exam లో అయితే మాత్రము, DSC exam లో మాత్రము ఆ పోస్ట్ల సంఖ్యను బేస్ చేసుకొని మెరిట్ లిస్ట్ లో ఉండాలి. ఇక్కడ క్వాలిఫై మార్క్స్ వెయిటేజ్ తక్కువ ఉండొచ్చేమో మేబీ, ఓకేనా. వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ అంటున్నాము. సో DSCకి వచ్చేసరికి త్రీ మార్క్స్ వేరియేషన్ ఉంటుంది. ఆ త్రీ మార్క్స్ నువ్వు DSC మీద ఫోకస్ చేసినా సరిపోతుంది. ఆ థర్టీ మార్క్స్ వెయిటేజ్ కి సో నువ్వు అంత సఫర్ కావాల్సిన అవసరం కూడా లేదు, అంత ప్రాబ్లమేటిక్ ఏం ఉండదు అక్కడ. ఆ ఫోకస్ DSC మీద చేస్తే సరిపోతుంది. బట్ DSCకి ప్రిపరేషన్ చెప్తున్నా చూడండి, ఇది టెట్ ప్రిపరేషన్ అంటే వన్ ఫిఫ్టీ వచ్చిన వాళ్ళకి పక్కా జాబ్ వస్తుందని కాదు, వన్ ట్వంటీ వచ్చిన వాళ్ళకు జాబ్ రాదని కాదు, హండ్రెడ్ వచ్చిన వాళ్ళకు జాబ్ రాదు, నైన్టీ వచ్చిన వాళ్ళకు జాబ్ రాదని అయితే కాదు. మీరు ఆ ఊహలో ఉంటే మాత్రము దాన్ని తప్పుగా పరిగణించుకొని దాని జోలికి వెళ్ళొద్దు. టెట్లో ఒక రెండు మార్కులు తక్కువ వచ్చినా కానీ మీరు బాధపడాల్సిన అవసరం అయితే లేదు. సో మీరు DSC మీద ఫోకస్ చేయండి. సో DSC మీద ఫోకస్ అదే చాలా ఎఫెక్టివ్ గా ఉండాలి DSC preparation అని చెప్పేది. ఎందుకంటే ఆ నెంబర్ ఆఫ్ పోస్ట్ బేస్ చేసుకొని మీరు మెరిట్ లిస్ట్ లో ఉండాలి, అంటే టాప్ లిస్ట్ లో ఉండాలి. టాప్ లిస్ట్ లో ఇక్కడ థర్టీ మార్క్స్ వేరియేషన్ వచ్చినా ఇద్దరు ఈక్వలే, సిక్స్టీ మార్క్స్ వచ్చినా కానీ వేరియేషన్ లో ఇద్దరు DSC రాసుకోవచ్చు. బట్ DSC I mean టీఆర్టీలో ఆ మార్క్స్ బేస్ చేసుకొని మీరు టాప్ లిస్ట్ లో ఉండాలి. అంటే ప్రతి హాఫ్ మార్క్ ప్రతి హాఫ్ మార్క్ ఇంపార్టెంటే DSC పరంగా. అందుకే ఆ హాఫ్ మార్క్ కూడా మిస్ చేసుకోకుండా ఉండాలి అంటే నీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉండాలో ఊహించుకోండి. కాంపిటీషన్ చాలా హెవీగా ఉంది, పోటీ తత్వం చాలా ఎక్కువగా ఉంది. ఆ పోటీ తత్వానికి నువ్వు ఉండాలి అంటే ఇప్పటి నుంచే నువ్వు మేల్కోవాలి. ఇంకోటి ఇంకోటి చెప్పగలను ఏంటి, వాళ్ళకు జాబ్ వస్తుందేమో, నేను ప్రిపేర్ కాలేదు, నాకు జాబ్ రాలేదేమో, ఇలాంటి నెగిటివ్ థాట్స్ మైండ్లో ఉన్నా కానీ వదిలేసేయండి. అందరూ ఈక్వలే. సో ఎవ్వరు ప్రిపేర్ కాలే ఇప్పటి వరకు, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఇది. ఏ వన్ ఆర్ టూ పర్సెంట్ తప్ప, one percent or two percent తప్ప ఇప్పటి వరకు ఎవ్వరు ప్రిపేర్ కాలే. I mean perfect గా ఎవ్వరు ప్రిపేర్ కాల. మీరెంతవరకు అయితే ప్రిపేర్ అయ్యారో పక్క వారు కూడా అంతవరకే ప్రిపేర్ అయ్యారు. ఇప్పుడు మెయిన్ ప్రిపరేషన్ వస్తా. ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు, ఇప్పుడు నీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు నువ్వు ఎంతవరకు ప్రిపేర్ కావాలి అనేది ఇప్పటి నుంచి ప్రిపరేషన్ కొనసాగించినా కానీ పక్కాగా నువ్వు కూడా విజయం సాధించగలవు. ఎందుకు చెప్తున్నాను అంటే నేను ఇప్పటి వరకు చదవలేదు, చాలా మంది చదివింటారేమో, నాకు జాబ్ రాదు, ఇంకా నేను ఏమి సాధిస్తా, నాకు జాబ్ రాదు కదా, ఇంకా ప్రిపేర్ కావడం వేస్ట్ లేనటువంటి ఆలోచనలో కొందరు ఉంటారు కాబట్టి చెప్తున్నా. నీవే కాదు, ఇప్పటికి ఎవరు ప్రిపేర్ కాలే పర్ఫెక్ట్ గా. సో నువ్వు ఎంతవరకు అయితే ప్రిపేర్ అయ్యావో పక్క వారు కూడా అంతవరకే ప్రిపేర్ అయ్యారు కాబట్టి ఇప్పుడు నువ్వు దాని మీద ఫోకస్ చేస్తే సరిపోతుంది. సో ఎప్పుడైనా ఈ సమయాన్ని వృధా చేసుకోకు మిత్రమా, హండ్రెడ్ పర్సెంట్ అయితే నీ ప్రిపరేషన్ అయితే కొనసాగించు. సో స్టడీ టైంలోనే నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయడం మాత్రం ఆలోచించు. నెంబర్ ఆఫ్ టైమ్స్ పక్కాగా ఏం చేయాలి, రివిజన్ చేయాలి. సో నెక్స్ట్ ఫోర్త్ కాన్సెప్ట్ స్టడీతో పాటు నోట్స్తో పాటు రివిజన్తో పాటు టెస్ట్లు రాయడం మాత్రం అలవాటు చేసుకోండి. టెస్ట్లు రాయడం మాత్రం అలవాటు చేసుకోండి. ఎందుకు చెప్తున్నాను అంటే ఏ సబ్జెక్ట్ పైన డల్గా ఉన్నావు అనేది ఎలా తెలుస్తుంది అంటే ఒక ఎగ్జామ్ రాస్తేనే తెలుస్తుంది. ఒక ఎగ్జామ్ రాస్తేనే తెలుస్తుంది. క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారు, క్వశ్చన్ ఫార్మేషన్ ఏ విధంగా ఉండేది ఎవరికి తెలియదు. Exam point of main exam point of లో క్వశ్చన్ ఏ విధంగా ఇస్తారో, బట్ ఆ ఫార్మేషన్ ఏ విధంగా ఉంటుంది, సో నువ్వు ఎంతవరకు ఆ టాపిక్ పైన గ్రిప్ సాధించావు అనేది ఒక ఎగ్జామ్ రాస్తేనే తెలుస్తుంది. అందుకే ఎగ్జామ్స్ రాయడం అలవాటు చేసుకోండి అని మాత్రం క్లియర్ గా చెప్పగలడు. ఇలాంటి కొన్ని చిన్న చిన్న ట్రిక్స్ ఫాలో అయితే చాలు, మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ టెట్లో వన్ ఫార్టీ ప్లస్ సాధించగలరు. సో ప్రిపేర్ అయ్యేది ఏదైనా కానీ కాన్ఫిడెంట్ గా ప్రిపేర్ అవ్వండి. నెగిటివ్ మైండ్ మాత్రం క్రియేట్ చేసుకోవద్దు. ఇది మాత్రం స్పష్టంగా చెప్పగలను ఫ్రెండ్స్. నెగిటివ్ మైండ్ ఉంటే మాత్రము నువ్వు ఎంత బాగా ప్రిపేర్ అయినా కానీ కరెక్ట్ ఆన్సర్ పెట్టాలనుకున్న టెన్షన్స్ లో, ఓకేనా, టెన్షన్స్ లో, అందుకే టెన్షన్ అనేది చాలా వరకు ఓకేనా మనల్ని పీడిస్తూ ఉంటుంది. టెన్షన్ లో మనము two plus two is equal అని చెప్పాలనుకున్నా కానీ సమ్ టైమ్స్ మనమే చాలా వరకు మేమే మ్యాథ్స్ బోర్డు మీద ప్రాబ్లమ్స్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటప్పుడు చిన్న క్యాలిక్యులేషన్ కూడా సమ్ టైమ్స్ మిస్టేక్స్ పోతాయి మిస్టేక్స్ పోతాయి ఆ మిస్టేక్స్ కూడా పోకూడదు. అంటే స్పీడ్ అక్యురసీ లెవెల్స్ పాసిబిలిటీ ఉన్నంత వరకు ఇంక్రీజ్ చేసుకోండి. అంటే వేగం ఉండాలి, ఖచ్చితత్వం ఉండాలి. ఎంత వేగంతో చేస్తున్నాము అనేది కాదు, ఎంత ఖచ్చితంగా చేస్తున్నాము అనేది కూడా ఇంపార్టెంటే. అందుకే మీరు ప్రిపేర్ అయ్యేది ఏదైనా కానివ్వండి, పర్ఫెక్ట్ గా ప్రిపేర్ అవ్వండి. క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా కానీ ఆన్సర్ చేసే విధంగా ప్రిపేర్ అయితే మీరు కూడా కాబోయే ఉపాధ్యాయులే. ఇది మాత్రము హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. Wish you all the best. అశ్రద్ధ అయితే చేయవద్దు ఫ్రెండ్స్. సో మీకు జాబ్ రాదు అనేటువంటి నెగిటివ్ ఆలోచన ఏదైనా ఉంటే మాత్రము ఆ నెగిటివ్ ఆలోచన తరిమేయండి. అంతకుముందు టెట్లో స్కోర్ తక్కువ వచ్చిందని నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా కానీ ఆ టెట్ స్కోర్ పెంచుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేయండి. లైఫ్ టైం వ్యాలిడిటీ ఇచ్చారు కాబట్టి ఒక్కసారి టెట్లో మంచి స్కోర్ సాధిస్తే అదే స్కోరే మీకు బాగా యూజ్ అవుతుంది. డిఎస్సిలో ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజ్ ఉంటుంది కాబట్టి ఆ స్కోర్ నీకు డిఎస్సిలో బాగా యూజ్ అవుతుంది. అందుకని టెట్ను అశ్రద్ధ చేయవద్దు. అదేవిధంగా డిఎస్సి స్టాండర్డ్లో ప్రిపేర్ అవ్వండి అని మాత్రము చెప్పగలను. Anyhow once again wish you all the best. Thank you.